బీహార్లో అఖండ విజయం సాధించిన ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమైంది. ఈ నెల పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఏదో ఒక రోజు పట్నాలోని గాంధీ మైదానంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందని ఎన్డీఏ వర్గాలు తెలిపాయి. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ సహా బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. రేపు సీఎం నితీష్ కుమార్ అధ్యక్షతన జరిగే మంత్రివర్గ సమావేశం పదిహేడవ అసెంబ్లీ రద్దును ఆమోదించనుంది. తర్వాత గవర్నర్ను కలిసి నితీష్ రాజీనామా సమర్పిస్తారు. ఈ దఫా కూడా నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని బీహార్ రాజకీయాల్లో చర్చ నడుస్తోంది. సీఎం పీఠం తమకే కావాలని ముందు బీజేపీ పట్టుబట్టినట్లు కనిపించినప్పటికీ నితీష్కే మరోసారి పగ్గాలు అప్పగించనున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. జేడీయూ నుంచి పద్నాలుగు, బీజేపీ నుంచి పదిహేను, ఎల్జేపీ నుంచి ముగ్గురు మంత్రులు ఉండవచ్చని ప్రచారం జరుగుతోంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కీలక పార్టీలైన బీజేపీ ఎనభై తొమ్మిది, జేడీయూ ఎనభై ఐదు, ఎల్జేపీ పంతొమ్మిది స్థానాల్లో గెలుపొందాయి.